ఇప్పుడే అందిన వార్త, మానవ మృగంలా మారి ఆరు మందిని చంపిన వ్యక్తికి విశాఖలో ఉరిశిక్ష. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో జుత్తాడలో అత్యంత కిరాతకంగా ఆరుగురిని హత్య చేసిన ముద్దాయికి ఉరిశిక్ష విధిస్తూ విశాఖపట్నం నాలుగో అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి అయినటువంటి ఎం నాగేశ్వరరావు శుక్రవారం తీర్పు ఇచ్చారు. అయితే నాలుగేళ్ల కిందట జరిగిన ఈ ఘటనలో తొంభై ఒక్క మంది సాక్షులను విచారించిన అనంతరం నిందితుడిపై నేరం రుజువు కావడంతో తీర్పు వెలువరించారు. కేసు గురించి ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఖజానారావు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. పెందుర్తి మండలం వాలిమెరక జుత్తాడలో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనున బత్తిన అప్పలరాజు అదే గ్రామానికి చెందినటువంటి బమ్మిడి విజయ్ కుమార్ కుటుంబంలోని ఆరుగురిని అత్యంత కిరాతకంగా కత్తితో పొడిచి హత్య చేశాడు. మృతుల్లో విజయ్ కుమార్ భార్య ఉషారాణి, కుమార్తె ఊర్విష లిఖిత, కుమారుడు ఉదయనందన్, తండ్రి బమ్మిడి రమణ, మేనత్త నెక్కల అరుణ కూడా, అత్త రమాదేవి కూడా ఉన్నారు. అయితే అనంతరం అప్పలరాజు డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి పోలీసులకు లొంగిపోయాడు. అయితే కొన్నేళ్ల క్రితం అప్పలరాజు ఇంటి సమీపంలోనే విజయ్ కుమార్ కుటుంబం నివాసం ఉండేది. ఆ సమయంలోనే అప్పలరాజు కుమార్తె పట్ల విజయ్ కుమార్ అసభ్యంగా ప్రవర్తించాడనే కారణంతో ఇరు కుటుంబాల మధ్య ఘర్షణలు జరిగాయి. తర్వాత ఉపాధి రీత్యా విజయ్ కుమార్ కుటుంబం విజయవాడ వెళ్ళిపోయింది. ఒకరోజు విజయ్ కుమార్ మినహా మిగిలిన కుటుంబ సభ్యులు స్వగ్రామం జుత్తాడ వచ్చారు. అప్పటికే పగతో రగిలిపోతున్న అప్పలరాజుకు ఈ విషయం తెలియడంతో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనవ తేదీన తెల్లవారుజామున ఇంటి ముందు కల్లాపు జల్లుతున్న విజయ్ కుమార్ భార్యపై కత్తితో దాడి చేశాడు. అనంతరం ఇంట్లోకి ప్రవేశించి నిద్రిస్తున్న విజయ్ కుమార్ తండ్రి, అత్త, మేనత్తలను కూడా నరికేశాడు. ఉలిక్కిపడి లేచి ఏడుస్తున్న ఆరు నెలల పసిపాప, రెండేళ్ల బాబును కూడా చంపేశాడు. అనంతరం బయటికి వచ్చి స్థానికులను కత్తితో బెదిరించి పోలీసులకు తానే ఫోన్ చేసి లొంగిపోయాడు. విచారణలో ముద్దాయి అప్పలరాజులో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదని అప్పటికే సిఐ అశోక్ కుమార్ తెలిపారు. నాలుగేళ్ల విచారణ అనంతరం నేరం రుజువు కావడంతో ముద్దాయి అప్పలరాజుకు న్యాయస్థానం ఉరిశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.